మోడీ గారి పరిపాలన కూడా ఏజ్ అయిపోయిందండి అంటే యాక్చువల్లీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాటిందంటే మంచికి ఎవరికైనా కూడా ఇతర మైండ్ అనేది సరిగ్గా ఉండదు ఎవరికైనా కూడా కంపల్సరీ ఏ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం ఎవరైనా కూడా ప్రధానమంత్రి అయినా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా మంచి పరిపాలన ప్రజలకు చేయాలి రాష్ట్రం కానీ దేశాన్ని గాని ముందుకు అభివృద్ధి వైపు నడిపించే విధంగా చేసుకుంటే మంచి కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ఎంత దాడి చేసినా కూడా ఇలా నరేంద్ర మోడీ గారు ఒక భయం అనేది పుట్టింది ఇతర దేశాలకు ఇలా చూసుకుంటే భారతదేశంలో ఒక మంచి పరిపాలన నడుస్తుంది ఇలా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రజలు ఇలా అందరూ కూడా మూడోసారి కూడా అధికారం ఇచ్చారు ఎందుకంటే ఆయన పరిపాలన ఇవ్వడం వల్లే ఏదేమైనప్పటికీ కూడా ఇందిరాగాంధీ గారి కన్నా గొప్పగా ఇలా నరేంద్ర మోడీ గారి పరిపాలన ఇస్తున్నారు ఎందుకంటే ఇలా ఆ రోజులలో అప్పుడు అసలు అన్అడ్యుకేటెడ్ ప్రజలు చదువుకున్న రోజులు అప్పుడు తెలియదు అసలు ఆ ఒక అసలు రాజకీయం అంటే కూడా అవేర్నెస్ లేనటువంటి ఆ రోజులు ఇలా అందరు తెలివిగా వచ్చారు ఇలా దీనిలో మొత్తము సోషల్ మీడియా గానీ టీవీ ఛానల్స్ గానీ అన్ని కూడా ఇలా విపరీతంగా అన్న వచ్చినాయి కాబట్టి జనాలు కూడా అందరు తెలివిగా చేరు కాబట్టి ఈ రోజులలో కూడా ఇలా ఇలా వందే మాత్రం అంటున్నారు అంటే ఇలా చాలా అంటే చాలా గొప్ప విషయం నరేంద్ర మోడీ గారు ఈ విధంగానే పరిపాలన చేయాలి భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలి అదే విధంగా శ్రీరామ రక్ష దేశాన్ని రక్షగా ఉండి ఇలా దేశాన్ని మంచిగా పరిపాలన అయితే బాగుంటుంది ఎందుకంటే ఇలా చూసుకుంటే గట్ట మన నిన్నడికి నన్ను నేర్చుకుంటే చూసిన పుతిన్ గారు కూడా మన దేశం రావడం జరిగింది మన దేశంతో సంబంధాలు పెట్టుకోవడం జరిగింది ఇట్లాంటి మంచి కార్యక్రమాలు ఇలా పెద్ద పెద్ద దేశాలు కూడా ఇలా భారతదేశం వైపు ఇచ్చిన అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి పరిపాలన విధంగానే చూస్తున్నారని చెప్పి సార్ అట్లాగే సర్వీసులు గానీ అమెరికా దెబ్బగా మనకి ఇంకా తగులుతుంది మరి అమెరికా ఇలా పడి కూడా ప్రపంచంలోనే బెస్ట్ దేశం బిగ్గెడ్ దేశం భారతదేశం కాబోతుందండి ఇలా చూసుకోండి ప్రపంచ దేశాలలో జాబులు వేసి ఎంప్లాయీలు అంతా ఎక్కడ ఉండండి ఇండియన్ ఏ దేశంలో వినే కూడా ఇలా ఇండియాలోనే ఇండియా ఇలా నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు ఇలా చూసుకుంటే మనం అందరూ చూసుకుంటే సుందర్ పిచాయి గాని ఇలా సత్య లాని వీళ్ళందరు కానీ ఎక్కడ ఉండండి భారతదేశం వాళ్ళు ఇలా అక్కడికి పోయి ఆ దేశంలో పోయి ఇలా మన ఆ దేశంలో లీడ్ చేస్తున్నారు అంటే ఇలా మన భారతదేశంలో ఎంత పవర్ఫుల్ అని చెప్పేసి ఇలా ప్రపంచంలో పవర్ఫుల్ వ్యక్తులు అంటే ఇలా ఇండియన్స్ అని చెప్పేసి ఇలా ప్రపంచం మొత్తం సాటి చెప్పే విధంగా తెలుస్తుంది ఇలా ఓకే సార్ బండితో వందే మాత్రం పేరు మోడీ గారు చాలా అండి మన భారతదేశం గొప్ప అండి ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం అండి ఎవరు కష్టపడి ఎవరికి తెలివి ఉండి ఎవరు ముందడికి గట వారికి ముందడికి అవకాశం కల్పించినటువంటి ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇలా ఎవరైనా కూడా అండి ఎందుకంటే మనం చూసుకుంటే గిట ఆయన చాయ్ పట్టుకొని ఇలా ప్రధానమంత్రి అండు మన గతంలో చూసుకుంటే అమెరికాలో కూడా అబ్రహం లింకన్ గారు చెప్పులు కూడా అంటే వీళ్ళకు స్వయం కృష్ణని ముందుకొచ్చి ఇలా ప్రజల్ని నమ్ముకొని వాళ్ళ వర్క్ నమ్ముకుంటే గట్ట ఎక్కడికైనా ఎవరైనా ఇలా నేను కూడా ఇలా ప్రధానమంత్రి కావచ్చు కష్టపడితే

అది వాస్తవానికి అది లో కాదు మన కాకపోతే ఏదైనా పడి కూడా దేవాలయాన్ని రక్షించే బాధ్యత మన హిందువులది దేవాలయాన్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలు సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఏదేమైనా మన దేవాలయాన్ని మన రక్షణగా ఉంచే విధంగా ఉండాలి దేవాలయాన్ని కాపాడుకోవాలి ఇలా హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలి కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తున్నారు ఓకే సార్ అట్లాగే ఈ రూపాయి పత్రం అనేది ఆగట్లేదు డాలర్ తో పోల్చుకుంటే బంగారం అనేది పెరిగిపోతుంది ఈ రెండింటినీ మోడీ గారు కంట్రోల్ చేయగలంటారా వంద పర్సెంట్ రూపాయి అంటే ఇప్పుడు రూపాయికి మన ఇండియాలో కూడా చాలా వాల్యూ తగ్గిందండి ఒక మనం ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందామండి ఒక చిన్న పిల్లగా ఒక రూపాయి రూపాయ పది రూపాయలు కావాలంటున్నాడు అంటే ఎంత టెక్నాలజీ మారింది ఎంత ఏ విధంగా అయింది అంటే మనకు ఇలా మనం ఒక టెన్ ఒక రూపాయి నుంచి ఇలా టెన్ రూపీస్ వరకు వెళ్ళినాం మనము ఆ విధంగా అంతా ముందడికి వెళ్తున్నాం కాబట్టి ఇంకా కూడా దేశం కూడా అభివృద్ధి చెందుతుంది ఎందుకంటే ఇప్పుడు కూడా చూసుకుంటే మన దేశంలో చూసిన అనేక మంది ప్రజలు ఇలా పేదరికం అనేది చాలా తగ్గిపోయిందండి ఎవరు చూసి తెలివికి వచ్చారు ఇలా డబ్బులు చంపాయిస్తున్నారు కష్టపడుతున్నారు బిజినెస్ చేస్తున్నారు అన్ని చెప్తున్నారు కాబట్టి రూపాయి పద్నాలుగు మడికి ఇప్పుడు టెన్ రూపీస్ రేంజ్కి వచ్చినాం మనం అంటే ముందడికి వెళ్తున్నాం ఇంకా ఇంకా రాబోయే రోజులలో అసలు వంద మనం కూడా అమెరికా ఆ దేశం కనుక రెట్టింపు డెవలప్ అవుతాం ఎందుకంటే మనకు ఒకటి ప్రధానమైనటువంటి మైనస్ ఏంటంటే భారతదేశంలో నూట నలభై కోట్ల మంది జనాభా ఉందండి అవి చిన్న దేశాలు తక్కువ జనం ఉంటారు ఆ తర్వాత వాళ్ళకు అన్ని కూడా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ అన్ని కానీ ఎక్విప్మెంట్ జాబ్ ఎక్విప్మెంట్ అన్ని తక్కువ ఉంటుంది వాళ్ళకు తక్కువ నెలలకు ఎక్కువ డెవలప్మెంట్ ఉంటుంది మనం ఇలా నూట ముప్పై కోట్ల జనాన్ని లీడ్ చేసుకుంటే ఇక్కడ ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జనాలందరూ కూడా మంచి జీవనాధారం పొందుతుంటే ఇలా మన దేశం గొప్ప విషయం అనుకోవాలి ఇలా చూసుకుంటాం మన దేశం కింద చూసుకుంటే వాళ్ళ ఎకనామిక్ అనేది ఒక చిన్న పార్టీ ఇది కూడా కాదని చెప్పి తెలియచ్చు ఎందుకంటే వాళ్ళ దేశంలో ఎంత అంటే ఐదు కోట్లు పది కోట్లు ఇరవై కోట్లు యాభై కోట్లు ఉంటారు కానీ మన దేశంలో నూట నలభై కోట్ల మందిని ఇలా గవర్నమెంట్ ఇంత లీడ్ చేసి ఇంత అందరి ముందు నడిపిస్తుంది అంటే వీళ్ళు కూడా ఆకలితో ఉండే ఉండేటువంటి బాధ మనకు కలుగుతున్నారు ఎంత మంది అంటే మన దేశం ఎంత మనం అర్థం చేసుకోవాల్సిన విషయం సార్ ఇంకో పదిహేను సంవత్సరాలు మోడీ గారి పరిపాలన మనిషికి ఎవరికైనా కూడా మైండ్ అనేది సరిగ్గా ఉండదు ఎవరికైనా కాబట్టి కంపల్సరీ ఏ గవర్నమెంట్ ఏ ప్రభుత్వం ఎవరైనా కూడా ప్రధానమంత్రి అయినా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా ఎవరైనా కూడా మంచి పరిపాలన ప్రజలకు చేయాలి రాష్ట్రం కానీ దేశాన్ని కానీ ముందుకు అభివృద్ధి వైపు నడిపించే విధంగా చేసుకుంటే మంచిగా ఉంటుంది ఏ ప్రభుత్వం అయినా కూడా ప్రజలు ఒక్కసారి అవకాశం ఇచ్చిన ప్రభుత్వం వారు మంచి డెవలప్మెంట్ యూపీఐసి చూపిస్తే పదిహేను ఏళ్ళు కాదు ముప్పై ఏళ్ళు కూడా ఉంటారు